Audio Jungle.
మాది గోదావరిఖని. నేను ఇక్కడ లాంగ్ డ్రైవ్ కార్డ్స్లో వర్క్ చేయడానికి వచ్చిన. వర్క్ చేసిన అండ్ అగ్రిమెంట్ అడిగినాక లేదు అని చెప్పేసి వెళ్ళిపోయి గో కార్డ్స్లో వర్క్ చేసుకుంటున్నా. సండే రోజు మేము అందరం ఒక దగ్గర ఉన్న చూసి మమ్మల్ని కిడ్నాప్ చేసి మా దగ్గర నుండి ఫోన్లన్నీ తీసుకొని ఆ లాంగ్ డ్రైవ్ కార్డ్స్ మేడిపల్లి బ్రాంచ్లో మమ్మల్ని ఒక రూమ్లో, అమ్మాయిలను ఒక రూమ్లో, అబ్బాయిలను వెనక కట్టేసి కొట్టడం జరిగింది. మొత్తం పైపులతో కొట్టి, మొత్తం ఎట్లా పడితే అట్లా కొట్టి మా క్యాస్ట్ని, సాయి ప్రసన్న అనేట ఆమె నా క్యాస్ట్ని తక్కువ చేసి మాట్లాడింది. ఆ హరిదీప్ రెడ్డి అయినా కూడా మీ క్యాస్ట్ ఎంత, మేమెంత, మీరెంత అని మాట్లాడడం జరిగింది. వాళ్ళ మీద అయితే యాక్షన్ తీసుకోవాలి. ఇది బయట చెప్తే చంపేస్తాం, గంజాయి కేసులు పెడతాం, డ్రగ్స్ కేసులు పెడతాం అని మాట్లాడిల్లు. సో అందుకే మేము ఇంతవరకు నిన్న సాయంత్రం దాకా బయటికి రాలే. నిన్న సాయంత్రం బయటికి వచ్చినాం కానీ నిన్న నిన్నటి నుండి మాకేం జరగలే. ఇప్పుడు ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. సో మీరు మాకు జస్టిస్ కోసం మీరందరూ మా వెనుకుంటారని కోరుకుంటున్నాం మేము.
పోలీస్ స్టేషన్లో పెడితే అయిపోతుంది.
అది చూడరా, ఏం చేస్తారు ఆడ?
నీకు ఏది లేవు.
చేసేది ఏం లేదు.